భారతదేశపు ప్రధానమంత్రులు ప్రైమ్ మినిస్టర్స్ ఆఫ్ ఇండియా జాబితా. భారతదేశం భారత ప్రధానమంత్రులు పంతొమ్మిది వందల నలభై ఏడు ఇప్పటి వరకు. ఒకటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు భారతదేశపు తొలి ప్రధానమంత్రి. రెండు గుల్జారీలాల్ నందా పంతొమ్మిది వందల అరవై నాలుగు తాత్కాలిక. మూడు లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు జై జవాన్ జై కిసాన్ నినాదం. నాలుగు గుల్జారీలాల్ నందా పంతొమ్మిది వందల అరవై ఆరు తాత్కాలిక. ఐదు ఇందిరా గాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తొలి మహిళా ప్రధానమంత్రి. ఆరు మొరార్జీ దేశాయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రి. ఏడు చరణ్ సింగ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై. ఎనిమిది రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అతిపిన్న వయస్కుడైన ప్రధానమంత్రి. తొమ్మిది విశ్వనాథ ప్రసాద్ సింగ్ వి పి సింగ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై. పది చంద్రశేఖర్ పంతొమ్మిది వందల తొంభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి. పదకొండు పి వి నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆర్థిక సంస్కరణలు ప్రారంభించిన ప్రధానమంత్రి. పన్నెండు అటల్ బిహారీ వాజపేయి పంతొమ్మిది వందల తొంభై ఆరు పదమూడు రోజులు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు. పదమూడు హెచ్ డి దేవేగౌడ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు. పద్నాలుగు ఇందర్ కుమార్ గుజ్రాల్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. పదిహేను డాక్టర్ మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు ఆర్థికవేత్త, రెండుసార్లు ప్రధానమంత్రి. పదహారు నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు ఇప్పటి వరకు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో నరేంద్ర మోదీ గారు భారత ప్రధాన మంత్రిగా కొనసాగుతున్నారు.